మనం వంట చేసేటప్పుడు టైం సేవ్ చేసుకోవాలంటే మన వంటింట్లో ఉండేటువంటి కొబ్బరి గ్రైండ్ చేసుకునే దాంతో అయితే ఒక మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇంకా అందులోకి ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ వేసుకున్నాక ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఇంకా ఇలా బాగా బెల్లం అంతా కరిగిన తర్వాత కరిగిన బెల్లాన్ని వడబోసుకుందామండి. ఏమన్నా మట్టి ఉంటే మనకు అందులో వస్తుంది. ఇంకా అదే కడాయిలో అయితే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఒక చిన్న క్యారెట్ తురుము అయితే వేసుకోవాలి. ఇంకా ఈ క్యారెట్ తురుము వేసేసుకొని కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇలా బాగా కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులోకి అరకప్పు అటుకులు అయితే తీసుకోవాలి. ఈ అటుకులను కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నాం అటుకులు కూడా. ఇప్పుడు ఇందులోకి ముందుగా కరిగించుకున్నాం కదండి బెల్లాన్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఒకటేసారి మొత్తం పోయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉడికించుకోవాలి. మనకు ఇందులో ఈ బెల్లం పానకంలో అయితే అటుకులు బాగా సాఫ్ట్గా ఉడకాలి. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత మిగిలిన పాకాన్ని కూడా వేసుకోవాలి. ఇంకా మిగిలిన పాకం కూడా వేసుకొని దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలండి. దగ్గర అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. స్లిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఇంకా ఈ బియ్యం పిండి కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. రెండు స్పూన్లు చాలండి, మరీ ఎక్కువ వద్దు. ఇంకా బియ్యం పిండి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకున్నానండి. ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం, చల్లారనివ్వాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి కొద్దిగా. ఇంకా ఒకసారి దీన్ని బాగా ఇలా కలిపేసుకుందాం.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ చపాతీ పిండిలాగా తడిపేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే తడుపుకోవాలండి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని బాగా ఇలా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనకు ఇది చల్లారిపోయిందండి. ఇంకా దీన్ని కొంచెం కొంచెం ఇలా చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకోవాలి. ఇలా ఇలా ఈ షేప్లో అయితే చేసుకుందామండి. ఇంకా ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ ఇలా రౌండ్గా బాల్ అనేసుకొని ఇలా అనేసుకోవాలండి. ఇంకా ప్లేట్లో తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే మనకు పిండి కూడా బాగా సాఫ్ట్గా నానిందండి. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ పిండి ముద్ద సైజ్ అయితే ఉండాలి మనకు. ఇంకా దీన్ని ఇలా రౌండ్గా చుట్టేసుకుందాం, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇలా ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా మన ఇంట్లో కొబ్బరి తురిమేది అయితే ఉంటుంది కదండి, ఇలా లావు బొక్కలది అయితే తీసుకుందాం. మనం కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి. పిండి అతుక్కోకుండా ఉంటుంది ఆయిల్ అప్లై చేయడం వల్ల. ఇంకా మనం ఒక పిండి ముద్ద అయితే తీసుకున్నానండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఇలా అనేసుకుందాం. ఇంకా మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి, ఈ స్టఫింగ్ కూడా ఇందులో పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఈ సైడ్ నుంచి అయితే ఇలా తీసేసుకుందాం. నిదానంగా తీసేసుకొని ఇక్కడ కూడా ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనం బాగా ఎక్కడ ఊడిపోకుండా బాగా ప్రెస్ చేసుకోవాలండి. ఇంకా ఇలా అనేసుకున్న తర్వాత చూడండి, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది మనకు. ఇంకా ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఇంకొక పిండి ముద్ద అయితే తీసుకొని సేమ్ ఇలానే అనేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ అయితే పెట్టేసుకుందాం.
ఇలా నెమ్మదిగా అనేసుకోవాలండి రెండు వైపులా. ఇంకా ఇలా స్టఫింగ్ పెట్టేసుకొని ఇక్కడ ఊడిపోకుండా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా తీసుకోవాలి. ఇంకా దీన్ని ఒక ప్లేట్లో అయితే తీసుకుందాం. అన్నీ ఇలా పెట్టేసుకుందామండి. నేను ఇక్కడ రెండు డిజైన్స్ అయితే ఒత్తేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలి. కొంచెం దూరం దూరంగా వేసుకోండి. ఎన్ని వీలైతే అన్ని వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే నెమ్మదిగా తిప్పేసుకుందాం. మనం ఎలా అంటే అలా తిప్పేస్తే డిజైన్ అయితే పోతుందండి మనకు. అందుకనే నెమ్మదిగా తిప్పేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకు అప్పుడే బాగా ఫ్రై అయిపోతాయండి. లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇంకా ఇప్పుడు మనం ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి, డిజైన్ మనకి ఎక్కడ ఊడిపోలేదు, అలానే ఉంది. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే అటుకులు కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా వీటిని ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను. చూడండి, మనకి ఎక్కడ డిజైన్ అయితే ఊడిపోలేదు, సేమ్ అలానే ఉంది. ఎలా ఒత్తుకున్నామో అలానే ఉంది. ఒక్కొక్కటి అయితే ఊడిపోతాయి కదండి, అలా ఏం విడిపోలేదు మనకు డిజైన్ అయితే. ఇంకా మీకు ఇప్పుడు లోపల కూడా చూపిస్తానండి. బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.